Vijay Deverakonda ఇండస్ట్రీలో ఇప్పుడు అర్జెంటుగా హిట్ కొట్టాల్సిన హీరో. తిరుపతి వెంకన్న ఇక నువ్వే నాకు దిక్కు, మ్యాన్ ఆఫ్ మాసెస్ తారకన్న ఇక నన్ను నువ్వే కాపాడు అంటూ ఈ యంగ్ హీరో తన సినిమా కింగ్డమ్ని తెగ ప్రమోట్ చేస్తున్నాడు. రౌడీ స్టార్ విజయ్ దేవరకొండ తన సినిమాను ఈసారి సరికొత్తగా ప్రమోట్ చేస్తున్నాడు. కుమ్మేద్దాం, దుమ్ము దులిపేద్దాం, మనమేంటో చూపిద్దాం, ఈ పదునైన మాటలు మాట్లాడే ఈ కుర్ర హీరో ఈసారి రూటు మార్చేశాడు. రౌడీ స్టార్ విజయ్ దేవరకొండ మంచి నటుడు. ఎంత మంచి నటుడైనా కథను ఎంచుకోవడంలోనే సినిమా సక్సెస్, హీరోల ఫ్యూచర్ ఉంటుంది. మొదట్లో పెళ్లి చూపులతో మంచి మార్కులే కొట్టేశాడు. ఇక అర్జున్ రెడ్డి యూత్కి విజయ్ను బాగా దగ్గర చేసిన మూవీ. గీతా గోవిందంతో ఫ్యామిలీ ఆడియన్స్కు కనెక్ట్ అయ్యాడు. పాపం అలాంటి హీరోకి లైగర్ నుంచి టైం అస్సలు కలిసి రావట్లేదు. ఖుషి, ఫ్యామిలీ స్టార్ ప్లాపుల మీద ప్లాపులు. సోషల్ మీడియాలో ట్రోలింగ్ కూడా బాగా పెరిగిపోయింది. విజయ్ దేవరకొండ ఆ బ్యాడ్ లక్ నుంచి మంచి కంటెంట్ పడలేదు, టైం కూడా కలిసి రావట్లేదు. సరే అని కల్కీలో తను వేసిన అర్జునుడి పాత్ర అదిరిపోయినా తనకు రావాల్సినంత పేరు మాత్రం రౌడీ స్టార్కు రాలేదనే చెప్పాలి. ఇక లేటెస్ట్ ఫిలిం కింగ్డమ్ మీద కూడా భారీగానే ట్రోలింగ్ జరుగుతుంది. కాకపోతే ఈసారి తన మూవీ ఈవెంట్లో విజయ్ ఖడ్గంలోలా ఒకే ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్ అనే డైలాగ్తో తనకు ఒక హిట్ పడాలని ఆ తిరుపతి వెంకన్నను ప్రార్థించాడు. ఓవైపు వెంకన్న, మరోవైపు మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్, ఇద్దరినీ నమ్ముకున్నాడు ఈ కుర్ర హీరో. ఈ సినిమాకు వాయిస్ ఓవర్ ఇచ్చాడు తారక్. తారక్ ఇప్పుడు ఏది పట్టినా బంగారం అవుతుంది. అలా విజయ్ సినిమాకి తారక్ గాత్రం కలిసి వస్తుందని నమ్ముతున్నాడు. రామ్ చరణ్ చేయాల్సిన మూవీ అయినా గేమ్ చేంజర్ కమిట్మెంట్స్ వల్ల తను చేయకపోవడంతో ఇది విజయ్ వరకు వచ్చింది. సో కింగ్డమ్ రెండో టీజర్ ట్రైలర్కి వచ్చిన రెస్పాన్స్ లానే సినిమా ఏమాత్రం బాగున్నా ఈసారి తిరుపతి వెంకన్న సాక్షిగా రౌడీ హిట్ కొట్టడం పక్కా అంటున్నారు సినీ విశ్లేషకులు. చూడాలి మరి కింగ్డమ్ విజయ్ ఫీటు మారుస్తుందో లేదో. మనం కూడా రౌడీ స్టార్కి ఆల్ the best చెప్పేద్దాం.